హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీలో చాలామంది ఆసరా పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారు కదండి. ఈరోజు ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా విడుదల చేస్తున్నారండి. అంటే అన్ని జిల్లాలకు ఈ రోజే రిలీజ్ చేయరండి. ఈ రోజు నుంచి కొన్ని కొన్ని జిల్లాలకు రిలీజ్ చేస్తూ వస్తారు. అలాగా ఈరోజు ఈ రంగారెడ్డి జిల్లాలో పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం తప్పనిసరిగా ఇస్తారండి. రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి వాళ్ళకి కంపల్సరీ ఈరోజు అయితే ఇస్తారండి. ఇక మిగతా జిల్లాలకి నిదానంగా ఇస్తూ వస్తారు. ప్లస్ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతాయని ఇన్ఫర్మేషన్ అయితే నిన్ననే చెప్పాను కదండి. ఈ రోజు నుంచి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి కావచ్చు, ఇంకా బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి కావచ్చు రిలీజ్ చేస్తున్నారండి. ఇక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా వెళ్ళి ఒకసారి ఎంక్వైరీ చేయండి, మీ ఏరియాలో కూడా ఇస్తున్నారా లేదా అనేది. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే మేడ్చల్, రంగారెడ్డి జిల్లా, ఈ మేడ్చల్ మల్కాజ్గిరి వాళ్ళకి ఫస్ట్ ఇస్తారండి. ఎందుకంటే ప్రతిసారి జరిగేది అదే. మేడ్చల్ మల్కాజ్గిరి వాళ్ళకి, రంగారెడ్డి వాళ్ళకి, ప్లస్ నల్గొండ వాళ్ళకి కూడా ఇస్తారని ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. ఇక మిగతా జిల్లాల వాళ్ళకి మాత్రం మనకి ఇన్ఫర్మేషన్ రాలేదు. ఒకవేళ మీకేమన్నా ఇన్ఫర్మేషన్ వస్తే కనుక తప్పకుండా వెళ్ళి ఒకసారి ఎంక్వైరీ చేయండి. ఆ ఇన్ఫర్మేషన్ వచ్చింది అంటే కనుక వెళ్ళి తప్పకుండా తీసుకోండి. నేను నిన్ననే చెప్పాను కదండి, ఈ రోజు నుంచి బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ప్లస్ పోస్ట్ ఆఫీస్ వాళ్ళకైతే మాత్రం కంపల్సరీగా రిలీజ్ అవుతాయని నిన్న వీడియో ద్వారా తెలియచేశాను. ప్లస్ నాకు లైవ్ వీడియో ద్వారా వచ్చినందుకు చాలామంది బ్లెస్ చేశారండి, చాలామంది అయితే సపోర్ట్ చేశారండి. వారందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks చెప్తున్నాను. నాకు చాలా సపోర్ట్ ఇస్తున్నారు మీరైతే మాత్రం. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. సో ఆసరా పెన్షన్స్ ఈ రోజు నుంచి అయితే రిలీజ్ అవుతున్నాయండి. ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది అంటే ఒకటేసారి అన్ని జిల్లాలకు రిలీజ్ అవ్వండి. ఎవరు కూడా టెన్షన్ పడదు. ఒకవేళ ఈ జిల్లాలో రిలీజ్ అయిన వాళ్ళందరికీ పడవండి ఒకేసారి, కొంచెం టైం గ్యాప్లో అందరికీ పడతాయి, నిదానంగా పడతాయి. ఒకరికి ఒక్కసారి పడితే ఇంకా కొంత టైం గ్యాప్లో కొంతమందికి పడతాయి అన్నమాట. అలాగా ఆ జిల్లా వాళ్ళకి పడినప్పుడు మాకెందుకు పడలేదు, మేము అదే జిల్లాలో ఉంటున్నాం కదా అని చాలామంది అయితే కంగారు పడిపోయి మెసేజ్లు పెడతారు. అలా ఏం కంగారు పడకండి, కొద్దిగా టైం అటు ఇటుగా మీకు కూడా పడతాయండి. ఆ జిల్లా వాళ్ళకి రిలీజ్ చేస్తే కనుక ఎవరు ఏం కంగారు పడకండి. ఇంకొకటి ఏంటంటే, మా పెన్షన్ ఏమన్నా కట్ అయిపోయిందేమో, ఈ జిల్లా వాళ్ళకి పడ్డాయి కదా, మరి మాకెందుకు పడలేదు, మా పెన్షన్ ఏమన్నా కట్ చేశారని కంగారు పడిపోతున్నారు చాలామంది. పోయిన నెలలో కూడా చాలా మెసేజ్లు చూశానండి. అలాగా మీ పెన్షన్ ఎట్టి పరిస్థితుల్లో కట్ అవ్వాలంటే మీ దగ్గరికి ఎంక్వైరీకి వచ్చి మిమ్మల్ని ఎంక్వైరీ చేసి మాత్రమే మీ పెన్షన్, ఒకవేళ మీరు అనర్హులైతేనే, వాళ్ళు ఎంక్వైరీ చేసిన తర్వాత వాళ్ళ దృష్టిలో మీరు అనర్హులని తేలితేనే మీ పెన్షన్ కట్ అయిద్దండి. అంతవరకు కూడా మీ పెన్షన్కి ఎటువంటి ఇబ్బంది లేదు. ఎవరూ కంగారు పడద్దు, అందరికీ పెన్షన్లు వస్తాయి తప్పనిసరిగా. కొంచెం టైం గ్యాప్ అటు ఇటుగా పడతాయండి. సో ఈ రోజు నుంచి అయితే పెన్షన్లు స్టార్ట్ అయినాయి. నిన్నటి వీడియోలో చెప్పినట్టుగానే ఈ రోజు నుంచి అయితే పెన్షన్లు అన్నీ కూడా రిలీజ్ చేస్తున్నారు. మీ అకౌంట్లో అయితే ఒకసారి చెక్ చేసుకోండి ఈరోజు. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే పెన్షన్స్ కోసం ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉంటారు కదండి, ఈ విషయం తెలియక ఉంటారు కదా చాలామంది. వాళ్ళందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.